జనరల్గా కొన్ని విషయాలు చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది తెలుసా. నిజంగా ప్రజాప్రతినిధులుగా ఉండి గెలిచి మీరు ఒక మంత్రి అయిన తర్వాత అరే నాకేం సంబంధం అంటే, పిల్లలకు జ్వరాలు వస్తే ఎక్కడ తెలుసా వీళ్ళ నిర్లక్ష్యం ఎట్లుందంటే, ఎక్కడిది గురుంపాంలో పచ్చకామలతో విద్యార్థులు ఇద్దరు మృతట, విశాఖ కేజీహెచ్లో జ్వరం పచ్చకామలతో వందలాది మంది విద్యార్థులకు చికిత్స, విద్యార్థులకు జ్వరం వస్తే నాకేటి సంబంధం, అది నా బాధ్యత అంటూ మంత్రి గుమ్మడి సంధ్యారాణి వెటకారంగా మాట్లాడిన మాటలు. విద్యార్థుల బాగోగులు పట్టించుకోకుండా గిరిజన సంక్షేమ మంత్రిగా మీరు చేసే రాజ్యకార్యాలు ఏంటని ప్రజలు ఇవాళ మాట్లాడుతుంది చూడు.
అంటే ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత? నాకు తెలియక అడుగుతున్నాను నేను. ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత? నాకు జ్వరం వచ్చింది మరి ఎవరిది బాధ్యత? నాదేనా బాధ్యత అప్పుడు కూడా?
అరే అమ్మా, ఏం మాట్లాడతారు నిజంగా వీళ్ళకు? మిమ్మల్ని ఎందుకమ్మా మరే ప్రజాప్రతినిధులుగా తెచ్చుకుంది దేనికి మీరు కావాలని? మీరు బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి అట్లనే అంటారు మరే. దేనికి ఒక ప్రభుత్వము, ప్రభుత్వంలో లేకపోతే ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్పొరేటర్లు ఇవన్నీ దేనికి ఉంటారు చెప్పండి? ఇప్పుడు ఊరు బాగుపడాలి, ఊర్లో సమస్యలు ఇది కావాలంటే సర్పంచ్ ఉంటాడు. దేనికి లేకపోతే వీళ్ళు పదవుల కోసం మీరు పదవులు పంచుకోండి, ఎంజాయ్ చేయండి అని చెప్పడానికి పదవులు ఉంటాయా అమ్మ తల్లి? ఖచ్చితంగా ప్రజలు కూడా అంటారు ఏం చేస్తున్నారు మంత్రులు గాడిదలు కాస్తున్నారు అని. ఎందుకంటారు అంటే ప్రజల్ని బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా. జ్వరాలు వస్తుంటే మీరు ఎందుకు వస్తున్నాయని ఇది చేయండి, నాకేం సంబంధం అంటే, అంటే మీకు మంత్రి పదవులు ఇచ్చింది కేవలం ఎంజాయ్ చేయండి అని ఇచ్చిరా?